నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు ద్వారా కువైట్లోకి వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రయాణికులు మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు తీసుకునేందుకు వస్తూ ఉన్న ప్రయత్నాలను ఎయిర్పోర్ట్ కస్టమ్స్ అధికారులు విజయవంతంగా అడ్డుకుంటూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని టెర్మినల్ 1, 4 మరియు 5తో సహా వివిధ ప్రయాణికులు టెర్మినల్స్ ద్వారా కువైట్ దేశంలోకి అక్రమంగా మాదక ద్రవ్యాలను రవాణా చేయడానికి జరిగిన అనేక ప్రయత్నాలను విమానాశ్రయ కస్టమ్స్ అధికారులు విజయవంతంగా అడ్డుకున్నారని చెప్పేసి జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ ప్రకటించింది. స్వాధీనం చేసుకున్న పదార్థాలలో ఆల్కహాల్, గంజాయి, హలుసియోనోజిక్ మాత్రలు మరియు ఇతర నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పేసి కస్టమ్స్ అధికారులు ఒక అధికారిక ప్రకటనలో వెల్లడించారు. ఈ వస్తువులను గుర్తించకుండా ఉండటానికి చాకచక్యంగా ప్రయాణికులు లగేజీ మధ్యలో దాచిపెట్టారని చెప్పేసి, అలాగే లగేజీ స్కానర్లో ఆ యొక్క లగేజీ వేసిన తర్వాత లగేజీ స్కానర్ ఏదో ఉందని చెప్పేసి గుర్తించడం జరిగింది, డిటెక్ట్ చేయడం జరిగింది. వెంటనే అప్రమత్తమైన కస్టమ్స్ అధికారులు ఆయా లగేజీలు ఓపెన్ చేసి తనిఖీ చేసి చూడగా అందులో ఆల్కహాల్ మరియు అలాగే మాదక ద్రవ్యాలు ఉన్నట్లు అధికారులు గుర్తించడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం వారిని అదుపులోకి తీసుకొని సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అక్రమ రవాణా ప్రయత్నాలలో పాల్గొన్న వ్యక్తులను అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసి స్వాధీనం చేసుకున్న ఏదైతే మాదక ద్రవ్యాలు ఉన్నాయో వాటిని కూడా సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్లోకి ఎవరైనా సరే కానీ వచ్చేటప్పుడు మీ లగేజీలో మీకు తెలియకుండా కూడా నిషేధిత పదార్థాలు ఉండే అవకాశం ఉంది. దయచేసి ఎవరైనా ఇచ్చిన లగేజీని ఎవరు తీసుకోవద్దండి. మీ వరకు ఉన్న లగేజీని మీరు తీసుకురండి. ఇంకా మీకు బాగా తెలిసిన వారైతే తప్పితే ఎవరైనా మీ ఇషారాలో కానీ లేకపోతే మీ ఏరియాలో పనిచేస్తూ ఉన్నవారు లగేజీ ఉందని చెప్పి ఇస్తే కానీ తీసుకోకపోవడమే మంచిది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏదైనా జరగరానిది జరిగితే కానీ జైల్లో ఊచలో లెక్క పెట్టవలసింది మీరే. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రయాణికుల నుంచి ఈ యొక్క మాదక ద్రవ్యాలు మరియు ఆల్కహాల్, మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.